ఎవరు మీ వాస్టల్ ఎవరు ఏమంటాడు ఎవరన్నా ఒకరు చెప్పండి తాయకు నీళ్ళు లేవు ఇంకా ఏమంటాడు ఏ బెదిరిస్తాడు పోనీ ఫుడ్ బాగానే పెడతాడా ఫుడ్ సరిగ్గా ఓ నిమిషం చెప్పు ఈరోజు ఎంతమంది వచ్చినారు అరవై మంది నిన్న నిన్న ఎంతమంది వచ్చి ఉంటారు నిన్న అరవై మంది బాగానే చూసుకుంటున్నాడు హాస్టల్ పార్టీ మిమ్మల్ని చూసుకుంటేది ఏం లేదు మళ్ళీ అట్లా మీ హాస్టల్ పడ్డను ఉండాలా మార్చల్లా మార్చల్లా ఏపీఎస్ డబ్ల్యూ చెప్పినారా బాలాజీ సార్ బాలాజీ సార్ ఏమన్నాడు పెట్టుకుంటే చెప్పండి అన్నారు కానీ ఇంతవరకు అయితేనే ఎందు లేదు

తాగ నీళ్ళు అడిగితే రేపు అంతమంది ఉండాలంటాడు ఒకరు ఆబ్సెంట్ అయినా నీళ్ళు పెట్టమంటాడు ఎంతమంది ఉంటారు ఇడ పనుకుండేకి సిక్స్టీ మెంబర్స్

ఫోన్ కూడా చేసినారా ఎవరు చేసినారు ఫోన్ సవిత మేడం ఏమైంది సవిత మేడం అర్జీ రాసి ఇవ్వమని చర్యలు తీసుకుంటానండి ఎన్ని రోజులు చెప్పి మీరు మూడు రోజులు అయింది అయినా కూడా ఏమి లేదు

మీ హాస్టల్ మీ రూమ్ పక్కన ఉంటుంది అంతా ఖచ్చితంగా మేము కూడా మేడం కూడా చెప్తాము జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్తాము మీ సమస్యలు ఏమన్నా కూడా మా దృష్టికి తీసుకొని రండి మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని పరిస్థితి సరేనా